నమస్తే అండి. మనకు చాలా రోజుల తర్వాత మంచి ప్రాపర్టీ వచ్చిందండి. బిల్డర్ కూడా చాలా మంచిగా కన్స్ట్రక్షన్ చేశాడు. ఈ ప్రాపర్టీ వచ్చేసి 200 sq.yards east face అండి. G+1 house. ఇక్కడ ర్యాంప్ కూడా చూడండి, మొత్తం గ్రానైట్తో పేస్ట్ చేశారు. ఇదంతా కూడా మనకు పార్కింగ్ ప్లేస్ అండి. డీటెయిల్స్ అన్నీ కూడా వీడియోలోనే ఇస్తున్నాను, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ లేవండి, వీడియోలోనే డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. ఇది వచ్చేసి మనకు బోర్ అండి, బోర్ విత్ మోటరు. అదేవిధంగా ఇది పిల్లర్ అండి, 15 ఇంచెస్ పిల్లరు. పిల్లర్కి కూడా టైల్స్ పేస్ట్ చేశారు. ఇది వచ్చేసి వాటర్ ట్యాంక్ అండి, సంపు, మున్సిపల్ వాటర్ కోసము. ఒక వాటర్ ట్యాంక్ స్టోరేజ్ సరిపోతుందండి వాటరు. ఇది లిఫ్ట్ ప్లేస్ ఇక్కడ. ఇది వచ్చేసి స్టెప్స్ వైపు అండి. గేట్ దిమ్మెలకు కూడా గ్రానైట్ ఇచ్చారు. ఆల్మోస్ట్ 90% వర్క్ మొత్తం కంప్లీట్ అయిందండి. ఇది Lift provision అండి. ఈ హౌస్ వచ్చేసి మనకు east face 200 sq.yards house అండి. మీకు వీలుంటే ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల చాలామందికి యూజ్ అవుతుందండి వీడియో. ఈ పార్కింగ్ కూడా ఇటువైపు కూడా చూడండి, ఇటువైపు కూడా పార్కింగ్ ప్లేస్ చాలా ఉంది. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు వాష్ ఏరియా అండి. ఇక్కడ ఫ్లోరింగ్ అయితే చూడండి, మొత్తం కూడా మనకు గ్రానైట్ ఇచ్చారు ఫ్లోరింగ్. ఫాల్ సీలింగ్ కూడా మొత్తం ఫాల్ సీలింగ్ చేశారు. ఫాల్ సీలింగ్లో లైట్లు కూడా ఫిట్ చేశారు. ఇక్కడ వరండాలో ఎలివేషన్లో కూడా పెద్ద టైల్స్ ఇచ్చారండి. ఇది వచ్చేసి మనకు మెయిన్ డోర్ అండి, టేక్ వుడ్తో చేసింది. ఆల్రెడీ పాలిష్ వర్క్ కూడా అయిపోయిందండి. ఇది గ్రౌండ్ ఫ్లోరు. ఈ గ్రౌండ్ ఫ్లోర్లో డబల్ బెడ్రూము, హాలు, కిచెన్ ఇచ్చారండి. ఈ ఇల్లు మొత్తం కూడా ఫాల్ సీలింగ్ చేశారు. అదేవిధంగా హౌస్ మొత్తం కూడా ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్స్ ఇచ్చారండి. మనకు విండోస్ వచ్చేసి యూపీవీసీ విండోస్ ఇస్తున్నారు. హౌస్ అయితే మంచిగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. మెయిన్ రోడ్డు కూడా చాలా దగ్గరగా ఉంటుందండి. ఇక్కడ మీరు ఉండొచ్చు, అదేవిధంగా రెంట్ కూడా వస్తుంది. ఇక్కడ underground drainage system, municipal water అన్నీ ఉన్నాయండి. ఇక్కడ టైల్స్ పేస్ట్ చేసిన దగ్గర మనకు వాష్ బేసిన్ ఇస్తారు. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు ఓపెన్ కిచెన్ అండి. ఇదంతా ఇటు వచ్చేసి పూజ రూమ్ అండి. ఇది పూజ రూమ్లో కూడా టైల్స్ ఆఫ్ వరకు పేస్ట్ చేశారు చూడండి. మనకు ఫాల్ సీలింగ్ చేసి లైట్ కూడా ఫిట్ చేశారండి. ఇల్లు అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైసే చెప్తున్నారు. కొంచెం అర్జెంట్ సేల్ ఉందండి. ఇటు వచ్చేసి 2 బెడ్రూమ్స్, ఒకటి కామన్ వాష్రూమ్ ఇచ్చారు. ఇది కామన్ వాష్రూమ్ అండి. ఇండియన్ కమోడ్ ఇస్తున్నారు. ఇందులో టైల్స్ కూడా పై వరకు పేస్ట్ చేశారు చూడండి. ఈ ఫ్లోర్లో 2 బెడ్రూమ్స్, 2 బాత్రూమ్స్ ఉన్నాయండి. ఇది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ కూడా చూడండి, చాలా అంటే చాలా స్పేషియస్గా ఉంటుంది. 2 సైడ్స్ కూడా విండోస్ ఇచ్చారండి మనకు వెంటిలేషన్ కోసము. డోర్స్ కూడా చూడండి, మంచి క్వాలిటీ ఫిట్ చేశారు. ఫాల్ సీలింగ్ చేశారు. ఫాల్ సీలింగ్లో లైట్లు కూడా ఫిట్ చేశారండి. ఇటువైపు కూడా ఒక విండో ఇచ్చారండి. వెంటిలేషన్కి అయితే ఏం ప్రాబ్లం లేదు. అదేవిధంగా ఇక్కడ మనము డ్రెస్సింగ్ స్పేస్ లాగా మనకు యూజ్ చేసుకోవచ్చు.
అదేవిధంగా ఇది వచ్చేసి మనకు అటాచ్డ్ వాష్రూమ్ అండి, అటాచ్డ్ బాత్రూమ్ ఇది. ఇందులో మాత్రం వెస్ట్రన్ కమోడ్ ఇస్తున్నారు. ఇంకా ట్యాప్స్, షవర్ అవి ఫిట్ చేయలేదు, చేసిస్తారండి. ఆల్మోస్ట్ వర్క్ మొత్తం కంప్లీట్ అయిందండి. ఇదంతా కూడా మనకు మాస్టర్ బెడ్రూమ్ ఇది. చాలా స్పేషియస్గా ఉంటుందండి house. 200 square yards east face house. ఇది డోర్స్ కూడా చూడండి, మంచి క్వాలిటీ యూజ్ చేశారు. ఇది చిల్డ్రన్ బెడ్రూము. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా ఆల్మోస్ట్ మాస్టర్ బెడ్రూమ్ అంత పెద్దగా ఉంటుందండి. షెల్ఫ్లు కూడా ఎక్కువనే ఇచ్చారు. మీకు వీలుంటే ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అదేవిధంగా ఇదంతా కూడా మనకు చిల్డ్రన్ బెడ్రూమ్. విండోస్ వచ్చేసి యూపీవీసీ విండోస్ ఇస్తున్నారు. ఇల్లు మొత్తం కూడా ఫాల్ సీలింగ్ చేసి లైట్లు ఫిట్ చేశారండి. ఇది వచ్చేసి లో రూఫ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్లో లో రూఫ్ ఇచ్చారు. మీరు ఒకవేళ లోన్ చేసుకోలేకపోయినా బిల్డర్ లోన్ చేసి ఇస్తారండి. ఇది పక్కా రిజిస్ట్రేషన్ హౌస్, లోన్ కూడా వస్తుంది. మీరు అదేవిధంగా ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ అన్నీ ఉన్నాయండి. రెంట్ కూడా వస్తుంది, మీరు ఉండొచ్చు. ఇంటి ముందు 30 ఫీట్ రోడ్ అండి. ఇంటి ముందు ఇటు నార్త్ సైడ్ వచ్చేసి కూడా మనకు ఫ్లోరింగ్ అంతా గ్రానైట్ చేశారండి. హౌస్కి అయితే చుట్టూ కూడా సెట్ బ్యాక్ ఇచ్చారు. చుట్టూ హౌజెస్ ఉన్నాయండి, ఉండొచ్చండి, రెంట్ కూడా వస్తుంది. పక్కా రిజిస్ట్రేషన్ హౌసు. మీరు లోన్ చేసుకోవచ్చు, లేదంటే బిల్డర్ కూడా లోన్ చేసిస్తారండి. ఇదంతా పార్కింగ్ ప్లేస్ అండి. పార్కింగ్ ప్లేస్ కూడా చూడండి చాలా స్పేషియస్గా ఉంటుంది. ఇంటి ముందు కూడా 30 ఫీట్ రోడ్ అండి. ఇది వచ్చేసి మనకు Lift provision. ఇక్కడ కూడా యూటిలిటీ స్పేస్ లాగా యూజ్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఈ స్టెప్స్ వచ్చేసి మనకు ఫస్ట్ ఫ్లోర్ కండి. స్టెప్స్ కూడా ఫ్లోరింగ్ అంతా గ్రానైట్ ఇచ్చారు. స్టెప్స్ కూడా స్టీల్ రైలింగ్ ఫిట్ చేశారు చూడండి. అదేవిధంగా ఇదంతా కూడా మనకు బాల్కనీ ప్లేస్ అండి. ఫస్ట్ ఫ్లోర్లో బాల్కనీ కూడా చాలా స్పేషియస్గా ఉంటుంది. ఇక్కడ ఎలివేషన్లో చూడండి గ్లాస్ ఫిట్ చేశారు. ఇక్కడ వరండాలో కూడా మొత్తం పెద్ద టైల్స్ పేస్ట్ చేశారండి. అదేవిధంగా ఇదంతా కూడా మనకు బాల్కనీ ప్లేసు. ఈ బాల్కనీ ప్లేస్లో కూడా ఫాల్ సీలింగ్ చేసి లైట్లు ఫిట్ చేశారండి. హౌస్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. అదేవిధంగా మనకు Lift provision ఇక్కడ ఈ స్పేస్లో వస్తుందండి ఫస్ట్ ఫ్లోర్లో. ఇది వచ్చేసి మెయిన్ డోర్ అండి, టేక్ వుడ్తో చేసిన మెయిన్ డోర్ ఇది. ఇదంతా కూడా లివింగ్ రూమ్ ప్లేస్ అండి. ఈ ఫస్ట్ ఫ్లోర్లో చాలా స్పేషియస్గా ఉంటుంది చూడండి. ఫ్లోరింగ్ అంతా మార్బుల్స్ ఇచ్చారు. అదేవిధంగా ఇటు నార్త్ సైడ్ కూడా ఒక డోర్ ఇచ్చారండి. వెంటిలేషన్ కోసం హాల్లో 2 విండోస్ ఇచ్చారండి. ఈ ఎదురుగా వచ్చేసి మనకు టీవీ షెల్ఫ్ ఇది. ఇది డైనింగ్ హాల్కును లివింగ్ రూమ్కు మధ్యలో ఆర్చ్ లాగా డిజైన్ ఇచ్చారండి. ఇదంతా కూడా మనకు డైనింగ్ ఏరియా. డైనింగ్ ఏరియా కూడా చూడండి చాలా స్పేషియస్గా ఉంటుంది.
ఇటు డైనింగ్ ఏరియాలో ఫాల్ సీలింగ్ కూడా చేశారు. మనకు షెల్ఫ్లు కూడా ఇచ్చారండి డైనింగ్ ఏరియాలో. దాని పక్కనే ఇక్కడ టైల్స్ పేస్ట్ చేసిన దగ్గర వాష్ బేసిన్ ఇస్తారు. విండోస్ వచ్చేసి యూపీవీసీ విండోస్ ఇస్తున్నారు. ఇది మనకు ఓపెన్ కిచెన్ అండి. ఈ ఓపెన్ కిచెన్ పక్కనే మనకు పూజ రూమ్ ఇచ్చారు. ఇది వచ్చేసి పూజ రూమ్ అండి. పూజ రూమ్ కూడా హాఫ్ వరకు టైల్స్ పేస్ట్ చేశారు. ఫాల్ సీలింగ్ చేసి లైట్ కూడా ఫిట్ చేశారండి. ఇదంతా కూడా మనకు ఓపెన్ కిచెన్ అండి. టూ సైడ్స్ కూడా షెల్ఫ్లు ఇచ్చారు. టైల్స్ కూడా పై వరకు పేస్ట్ చేశారండి. సబ్జా కూడా ఇచ్చారు మనకు ఎక్స్ట్రా సామాన్లు స్టోర్ చేసుకుంటానికి. ఇటువైపు కూడా టైల్స్ చూడండి పై వరకు పేస్ట్ చేశారు. ఈ సింక్ వచ్చేసి మనకు స్టీల్ ఇచ్చారండి. ఇదంతా కూడా స్పేషియస్గా ఉన్న ఓపెన్ కిచెన్ అండి. అదేవిధంగా ఇటు వచ్చేసి మనకు ఇక్కడ వాష్ ఏరియా ఇచ్చారు. వాష్ ఏరియా కూడా చాలా స్పేషియస్గా ఉంటుంది. ఇందులో వాషింగ్ మిషన్ అవి పెట్టుకోవడానికి స్విచ్ పాయింట్ కూడా ఇచ్చారు. ఇది కూడా స్పేషియస్గా ఉంటుంది చూడండి. ఇక్కడ ఒక డోర్ కూడా ఇచ్చారు. అదేవిధంగా ఈ హౌస్ వచ్చేసి మనకు Nagaram లో ఉందండి. Nagaram మున్సిపాలిటీ కిందకు ఉంది. ఇది త్వరలో జిహెచ్ఎంసిలో మిక్స్ చేస్తున్నారండి. ఇది పక్కా రిజిస్ట్రేషన్ హౌజు. లోన్ కూడా వస్తుందండి మీకు. అన్నీ కూడా పర్మిషన్స్ అన్నీ కూడా ఆన్లైన్ పర్మిషన్స్ అండి. అదేవిధంగా ఇటు వచ్చేసి 2 బెడ్రూమ్స్, ఒకటి కామన్ వాష్రూమ్ ఇచ్చారు. ఇది వెస్ట్రన్ కమోడ్ ఇస్తారండి ఈ కామన్ వాష్రూమ్లో. ఇంకా ట్యాప్స్ షవర్ ఫిట్ చేయలేదు. కమోడ్స్, ట్యాప్స్ అవన్నీ ఫిట్ చేసి ఇస్తారండి. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూము. అదేవిధంగా దీని ప్రైస్ వచ్చేసి మనకు 1 crore 75 lakhs చెప్తున్నారండి. నెగోషియబుల్ చేస్తారు. 1,75,00,000 చెప్తున్నారు. 15 లక్షలు తక్కువ చేసి ఇస్తారండి. బిల్డర్కు కొంచెం అర్జెంట్ అవసరం ఉండటం వల్ల ప్రైస్ తక్కువ చేసి ఇస్తున్నారండి. ఫస్ట్ ఎవరైతే వస్తారో వాళ్ళకి తక్కువ చేసి ఇస్తారండి. లోన్ కూడా బిల్డరే చేసి ఇస్తారండి. మీరేం లోన్ చేయనవసరం లేదు. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు అటాచ్డ్ వాష్రూమ్. ఇది పక్కా రిజిస్ట్రేషన్ హౌస్. లోన్ కూడా ఖచ్చితంగా వస్తుంది. ఇది లొకేషన్ వచ్చేసి Nagaram అండి. ఈసీఐఎల్కి, చెర్లపల్లి రైల్వే స్టేషన్కి కూడా చాలా దగ్గరగా ఉంటుంది. అదేవిధంగా ఏఎస్ రావు నగర్ కూడా దగ్గరగా ఉంటుందండి. దీని చుట్టూ కూడా హౌజెస్ ఉన్నాయి. ఇది వచ్చేసి మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్లో యూపీవీసీ విండో ఇచ్చారు. షెల్ఫ్లు కూడా చాలా ఎక్కువనే ఇచ్చారు చూడండి. మీరు ఒకవేళ హౌస్ చూడాలి అనుకుంటే వన్ డే బిఫోర్ మాకు కాల్ చేస్తే హౌస్ విజిట్ చేపిస్తానండి. ఇదంతా ఫాల్ సీలింగ్. ఫోన్ నెంబర్ వచ్చేసి 8500852277 అండి. ఫోన్ నెంబర్ వచ్చేసి 8500852277 అండి. ఇదంతా కూడా డైనింగ్ ఏరియా.
హౌస్ మొత్తం మీకు రెడీ టు ఆక్యుపై హౌస్ చేసిస్తారండి. ఇంకో ఆల్మోస్ట్ ఒక 5 డేస్ వర్క్ ఉంది. పెయింట్ ఒకటి వేయాలి, కమోడ్స్ ఒకటి ఫిట్ చేస్తే ఆల్మోస్ట్ వర్క్ మొత్తం కంప్లీట్ అవుతుంది. ఇదంతా కూడా మనకు బాల్కనీ ప్లేసు. ఇటు నార్త్ సైడ్ కూడా చూడండి, మనకు కొంచెం స్పేస్ ఇచ్చారు. ఇక్కడ కూడా ఫాల్ సీలింగ్ చేశారండి. ఈ గోడ మీద కూడా మనకు పట్టుకొని నడుస్తానికి స్టీల్ రైలింగ్ ఫిట్ చేశారు. ఈ లాస్ట్కి వచ్చేసి మనకు ఒక వాష్ ఏరియా ఇచ్చారు. ఇది మీరు వాష్ ఏరియా లాగా యూజ్ చేసుకోవచ్చు, లేదు అంటే కమోడ్ యూజ్ చేసుకొని వెస్ట్రన్ కమోడ్ వాష్రూమ్ లాగా కూడా, బాత్రూమ్ లాగా వాష్రూమ్ లాగా యూజ్ చేసుకోవచ్చు మీరు. అదేవిధంగా ఇదంతా కూడా నార్త్ సైడ్ ప్లేస్ అండి. మీకు వీలుంటే ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్నారు కానీ ఎక్కువ మంది లైక్ చేయట్లేదండి, ప్లీజ్ లైక్. అదేవిధంగా ఈ స్టెప్స్ వచ్చేసి మనకు టెర్రస్ మీదకి, డాబా మీదకండి. ఇదంతా కూడా ఇక్కడ రెయిన్ వాటర్ రాకుండా క్లోజ్ చేశారండి. ఇక్కడ కూడా చూడండి, డాబా మీద కూడా మొత్తం డిజైన్ చేశారు. ఇక్కడ చూడండి, చుట్టూ కూడా హౌజెస్ ఉన్నాయండి. ఇదంతా కూడా మనకు డాబా మీద ప్లేస్ ఇదంతా. ఇక్కడ 1000 లీటర్వి 2 వాటర్ ట్యాంక్స్ ఇస్తారండి. దీని ప్రైస్ వచ్చేసి 1,75,00,000 చెప్తున్నారు. బిల్డర్కు మనీ అర్జెంట్ అవసరం ఉండటం వల్ల 15 లక్షలు తక్కువ చేసి ఇస్తున్నారండి. దీనికి లోన్ కూడా వస్తుంది. మీరు లోన్కి కూడా వెళ్ళొచ్చండి. మీరు ఎనీ బ్యాంక్ లోన్కి వెళ్ళొచ్చు. ఒరిజినల్ డాక్యుమెంట్స్ అంటే అన్నీ కూడా ఆన్లైన్ పర్మిషన్స్. Thank you అండి. Thank you for watching.